మట్టి తవ్వకాల కారణంగా ప్రకృతి వనరులైన గుట్టలు, కుంటలు క్రమంగా కనుమరుగవుతున్నాయి. కొందరు కాంట్రాక్టర్లు గోరంత అనుమతి తీసుకుని కొండంత తవ్వకాలు జరుపుతున్నారు. రాత్రి పగలు తేడా లేకుండా వందలాది టిప్పర్ల సాయంతో మట్టిని తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. దీంతో గతంలో కొండంత ఉన్న గుట్ట ఇప్పుడు చిన్నగా మారిపోయింది. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్లోని పాండవుల గుట్ట అక్రమ తవ్వకాలపై ప్రత్యేక కథనం.
పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని సర్వే నెంబర్ 597లో 200 నుండి 250 ఎకరాల విస్తీర్ణంలో పాండవుల గుట్ట ఉంది. కొద్ది రోజులుగా పాండవుల గుట్ట వద్ద అక్రమ తవ్వకాలు జరుగుతున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి. కొందరు కాంట్రాక్టర్లు, మరికొందరు వ్యక్తులు రహదారులు, ఇండ్లు, వెంచర్లు, గోదాముల నిర్మాణం పేరుతో టిప్పర్లు, ట్రాక్టర్ల సాయంతో గుట్ట నుండి మట్టిని తరలిస్తున్నారు. లక్షలాది రూపాయల విలువ చేసే మట్టిని అక్రమార్కులు తరలిస్తూ ఉంటే అధికారులు పట్టించుకోవడం లేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. 2 నెలల నుండి పాండవుల గుట్ట నుంచి శ్రీరాంపూర్ మండలంతో పాటు ఓదెల, పెద్దపల్లి, సుల్తానాబాద్ మండలాలకు కాంట్రాక్టర్లు మట్టిని తరలిస్తున్నారు. ప్రభుత్వ స్థలంలో గాని, ప్రైవేటు భూముల నుంచి గాని మట్టిని తరలించాలంటే గనులు, భూగర్భ, రెవెన్యూ శాఖల నుండి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. వాల్టా చట్టం ప్రకారం మట్టి తవ్వకాలకు ముందస్తు అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ఇందుకోసం ప్రభుత్వానికి రుసుము చెల్లించాల్సి ఉంటుంది. కానీ ఇవేవీ పట్టని ఇక్కడి కాంట్రాక్టర్లు రాత్రి పగలు తేడా లేకుండా మట్టి దందాకు తెరతీశారు. ఇది ఇలా ఉంటే నిత్యం వందలాది లారీలు రాకపోకలు సాగిస్తూ ఉండగా దుమ్ము ధూళితో ఇబ్బందులు పడుతున్నట్లు గ్రామస్తులు వాపోతున్నారు.
ఓ పక్క పాండవుల గుట్ట వద్ద అక్రమార్కులు మట్టి తవ్వకాలు జరుపుతూ ఉంటే మరోపక్క చదునైన స్థలాన్ని కబ్జా చేసిన కొందరు యథేచ్ఛగా పంటలు సాగు చేస్తున్నారు. 597 సర్వే నెంబర్లోని ప్రభుత్వ భూమిని అప్పటి కొంతమంది రెవెన్యూ అధికారుల సహాయంతో పట్టాలు చేసుకున్నట్లు ఆరోపణలున్నాయి.
పాండవుల గుట్టకు సంబంధించి పురాతన కాలం నుంచి మేము చూస్తున్న పాండవుల గుట్టను సర్వే నెంబర్ 597 సుమారుగా 200-250 ఎకరాలు ఉన్నటువంటి ఈ గుట్టను కొంతమంది అధికారులు కావచ్చు, కొంతమంది నాయకులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆ గుట్టను తొలుస్తూ మట్టిని అక్రమంగా తరలించడం జరుగుతుంది. దీనిపైన వెంటనే ప్రభుత్వం స్పందించాలి. ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు దీనిపై వెంటనే నివేదిక తీసుకొని వాటిని ఆ మట్టి తరలిస్తున్న వారిని వెంటనే అడ్డుకొని అక్కడ ఉన్నటువంటి హద్దులు గీసి దాన్ని పింఛన్ ఏర్పాటు చేయవలసిందిగా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. గుట్టను అక్రమంగా తరలించడం వల్ల ఏర్పడిన ఖాళీ స్థలాన్ని కొంతమంది వ్యక్తులు ఆక్రమించుకోవడం జరుగుతుంది. ఈ ఆక్రమించుకున్న స్థలాన్ని వ్యవసాయానికి సదును చేసుకొని వాడుతున్నటువంటి సందర్భం చూస్తున్నాం. కనుక వెంటనే కలెక్టర్ గారు దీన్ని స్పందించి వారికి ఎక్కడి వరకైతే హద్దులు ఉన్నాయో ఆ హద్దుల వరకు పింఛనేసి ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈ విషయంపై తహసీల్దార్ జాహిద్ పాషా స్పందించారు. పాండవుల గుట్ట నుండి మట్టిని తరలించేందుకు తప్పనిసరిగా అనుమతి తీసుకోవాలని సూచించారు. పాండవుల గుట్ట స్థలాన్ని కొందరు కబ్జా చేశారన్న విషయం తన దృష్టికి వచ్చిందని తెలిపారు. ఈ అంశంపై త్వరలో విచారణ చేపట్టి ప్రభుత్వ భూమికి హద్దులు ఏర్పాటు చేస్తామన్నారు.
శ్రీరాంపూర్ మండల ప్రజలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. 597 సర్వే నంబర్లో అక్రమంగా గుత్తదారులు కానీ ఎవరైనా కానీ మట్టి తీసుకున్నారని దృష్టిలో వచ్చింది. దయచేసి చెప్తున్నా మిమ్మల్ని, అనుమతులు లేకుండా మట్టి మాత్రం బయట తీసుకుపోతే చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయని మీకు తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏమైనా ఆ సాఫ్ మన ల్యాండ్ పక్కకు చుట్టుపక్కకు ఎలాంటి అనుమతులు లేకుండా కూడా కబ్జాలు బిబ్జలు చేస్తే మాత్రము ఎవరైనా అనుమతులు లేకుండా ఏదైనా చేస్తే వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటారని నేను శ్రీరాంపూర్ తహసీల్దార్గా మీ అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి ఏదైనా ఉంటే దరఖాస్తు పెట్టుకోండి, మా పై అధికారులకు పంపించి అనుమతులు తీసుకొని మిమ్మల్ని అభ్యర్థం తప్ప కానీ ఎలాంటి మీరు కబ్జాలు చేసి అనుమతులు లేకుండా ఏదైనా చేస్తే మీపై కఠిన చర్యలు తీసుకుంటారని నేను మీకు తెలియజేస్తున్నాను.
ఇప్పటికైనా అధికారులు స్పందించి అక్రమ మట్టి తవ్వకాలకు అడ్డుకట్ట వేయడంతో పాటు కబ్జాకు గురైన ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.